నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జిల్లా మహిళా శిశు దివ్యాంగ వయోవృద్ధుల సంక్షేమ శాఖ వారి ఆదేశానుసారం సిడిపిఓ మరియు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో సిక్కిల్ సెల్ ఎనీమియా వ్యాధిపై అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా హాజరైన టేకులపల్లి మండలం ఎంపీడీఓ జి రవీందర్ మాట్లాడుతూ సిక్కిల్ సెల్ ఎనీమియా వ్యాధి రహిత సమాజ నిర్మాణానికి ఈ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకున్నప్పుడే ఇది సాధ్యపడుతుందన్నారు. జూలై మూడవ తారీఖున జరిగే అవగాహన సదస్సులతో పాటు వ్యాధి నిర్ధారణకు జరిగే స్క్రీనింగ్ పరీక్షలను ఉపయోగించుకోవాలని మండల ప్రజలను కోరారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.